గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న నేను ఈ పచ్చళ్ళ వ్యవహారానికి సంబంధించి ఒక వీడియో చేశాను, గుర్తుందా? ఆ వీడియో నేను ప్రజలని, ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధనలో ఉండే హిందూ బంధువులకి వాళ్ళని ఉద్దేశిస్తూ రకరకాల తిండ్లు ఎక్కడెక్కడో తెప్పించుకొని, పార్సిల్స్లో తెప్పించుకొని మరి రోజులు రోజులు నిల్వ ఉంచి, అందులోనూ మాంసాహారానికి సంబంధించిన వస్తువు అందులో ఉన్నప్పుడు అదంత ఆరోగ్యకరం కాదు, అలాంటి ధోరణులు మనకు అక్కర్లేదు అని చెప్పడానికి చేశారండి. ఆ తర్వాత సరే వీడియో పబ్లిష్ అయిందనుకోండి, ఆ తర్వాత దానికి రిలేటెడ్గా చాలా వీడియోస్ చూశాను నేను. వాటిలో ఏంటంటే చాలామంది ఇలాంటి పచ్చళ్ళు కొనుక్కొని వచ్చి తిని రివ్యూస్ ఇస్తున్నారు. అంటే వీళ్ళ పచ్చళ్ళు కొనుక్కొని వచ్చి తిని రివ్యూస్ ఇస్తున్నారు, మరి తింటూ కూడా రివ్యూస్ ఇస్తున్నారు. ఆ ప్యాకెట్ ఏదో ఒక ప్యాకెట్, దాని నిండా ఆయిల్, ఆయిల్లో ఏవో ఈ పచ్చళ్ళకు సంబంధించిన ముక్కలు, పచ్చళ్ళు, ఆ పైన ఆయిల్ ఎలా తేలుతూ ఉంది, ఇంత ప్యాకెట్, ఆ ప్యాకెట్లు కట్ చేస్తూ అన్నంలో వేసుకుని కలుపుకు తింటూ కూడా రివ్యూస్ ఇస్తున్నారు అనమాట. ఇది బాగలేదు, వేస్ట్, దీనికి పద్నాలుగు వందల పదిహేను వందల ఒక ఇన్ని గ్రామ్స్ పద్నాలుగు వందలు పదిహేను వందలు కొరియర్ ఛార్జెస్, జిఎస్టీలు, మేము వేస్ట్, మోసపోయాము, మా పిల్లలకు నచ్చింది కాబట్టి కొనుక్కొచ్చాము, ఈ విధంగా రివ్యూస్ ఉన్నాయన్నమాట. అంటే ఇలా కూడా చేస్తున్నారని నాకు తెలియదు, సోషల్ మీడియాలో అన్నీ నేను చూడను కాబట్టి. అయితే నేను మాత్రం ఒక ముఖ్య విషయము చెప్పాలనేసేసి ఈ వీడియో చేస్తున్నానండి. నేను చెప్పబోయే విషయము ఆధ్యాత్మిక సాధనలో ఉన్న సాధకులకే కాదు, అందరికీ కూడా మంచిదే, అందరికీ కూడా ఆరోగ్యానికి మంచిదే. ఇంతకీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటేనండి, మీరు ఒక్కసారి ఆలోచించండి. పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టి ఒకసారి మీరు పళ్ళ మార్కెట్కి వెళ్తే ఎన్ని తాజా పళ్ళు కొనుక్కోవచ్చు అండి, ఆలోచించండి. పదిహేను వందల రూపాయలు పెట్టి ఇన్ని గ్రాములు అనేసేసి ఒక కవర్లో ఆ మాంసాహార పచ్చళ్ళు తెప్పించుకొని నోటి రుచి కోసం ఏదో రెండు రోజులు తింటారో, అది ఒక రోజుకి వస్తుందో రెండు రోజులకు వస్తుందో, తర్వాత అవతల పడేస్తారు కదా. ఆ పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని మంచి మంచి తాజా పళ్ళు ఎన్ని కొనుక్కోవచ్చు ఆలోచించండి, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఆలోచించండి. ఆశ్చర్యం ఏంటంటేనండి, నేను గమనిస్తూ ఉంటాను, కొందరు మహిళలను కూడా చూస్తూ ఉంటాను, నాకే తారసపడతారో మీ అందరికి కూడా తారసపడతారో తెలియదు, కానీ ఏదైనా పళ్ళు అవి కొనుక్కోవాలంటే మాత్రము యాపిల్ రెండు వందలా, ఏమిటి ద్రాక్షకాయలు నూట యాభైయా, అరటిపళ్ళు డజన యాభై రూపాయలు అయిపోయాయా, ఆశ్చర్యపోతూ ఉంటారండి నోరు తెరుచుకొని. కొనుక్కోవడానికి కూడా ప్రాణం రదా, ఏం తింటాంలే పండ్లన్నీ రేటు అనేసి అంటారు. నేను నిజమే కాబోలు పాపం రేటు కొనలేరేమో అనుకునేదాన్ని నేను కూడా ఇలాంటివి చూసి. కానీ ఇన్ని వందల వేలాది రూపాయలు పెట్టి వీటికి తగలేస్తున్నారే, అప్పుడు మాత్రం మీకు ఏమాత్రం ఖర్చు అనిపించదా? పళ్ళు, తాజా పళ్ళు, తాజా కూరగాయలు, ఆకుకూరలు మీకు మానసికంగా శారీరకంగా మంచి ఎనర్జీని ఇచ్చేవి, ఉత్సాహాన్ని ఇచ్చేవి, ఆరోగ్యాన్ని పెంచేవి, రోగాలు రాకుండా చేసేవి, వ్యాధి నిరోధక శక్తిని పెంచేవి, మీకు మంచిగా మొహంలో మంచి అట్రాక్షను, అందము కలిగించేవి, రక్తశుద్ధిని చేసేవి, అలాగే కళ్ళకి, జుట్టుకు, చర్మానికి, ఆరోగ్యానికి, రక్తానికి అన్నిటికీ కూడా శుద్ధి చేసి ఉపయోగపడేవి. అలాంటివి ఈ పదిహేను వందల రూపాయలు పెడితే ఎన్నో వస్తాయండి ఆలోచించండి. పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎన్నో తాజా పళ్ళు వస్తాయండి.
చక్కగా కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాస్త లైట్ కూలింగ్గా ఉన్నప్పుడు తినొచ్చు, జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఎంత ఆరోగ్యం అండి, ఎంత సాత్వికమైన ఆహారం అండి. ఆ పళ్ళు ఆ జ్యూస్ కాస్త ఒక తులసి పత్రం వేసి దైవానికి కూడా నివేదన పెట్టేసి ప్రసాదంగా తీసుకోవచ్చు. లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్గా తీసుకోవచ్చు. అసలే ఇది వేసవికాలం, మంచి తర్బూజా ఇవేమి ఉన్నాయి కదా పుచ్చకాయలు, పెద్ద పెద్ద పుచ్చకాయలు, అవన్నీ కూడా చక్కగా కొనుక్కొని జ్యూస్ చేసుకుని తాగొచ్చు. వందలు వేలాది రూపాయలు ఏవో మాంసాహార పచ్చళ్ళ కోసం పడేస్తారా? నేను ఇక్కడ మాంసాహారం తీసుకునే వాళ్ళని ఏ మాత్రం అవమానపరచడం లేదు, అగౌరవపరచడం లేదంటే గుర్తుపెట్టుకోవాలి. మాంసాహారం తీసుకునే అలవాట్లు ఉన్నవాళ్ళు ఒక కంట్రోల్ ప్రకారం వారానికి ఇన్నిసార్లనో నెలకి ఇన్నిసార్లనో ఒక నియమం పెట్టుకొని మీరే తాజాగా మీ కళ్ళతో చూసి ఫ్రెష్గా మీకు ఏదనిపిస్తుందో అది తెచ్చుకొని మీ పద్ధతిలో మీరు వండుకోండి, తినండి. అది కూడా అతిగా కాకుండా ఒక లిమిట్గా తింటేనే మంచిది. రెండోది, ఈ మధ్య న్యూస్ పేపర్లో ఏమొస్తుందో తెలుసా? ఒక్కోసారి కోళ్ళకి ఏవో ఒక విధమైన వైరస్ ఏదో ఉంది అనేసి రాగానే ఈ కోళ్ల ఫారాలు వాటికి సంబంధించిన బిజినెస్ మొత్తం డౌన్ అయిపోతుంది. చాలామంది కొనరు. ఒక వైరస్ ఉంది అనగానే కొనరు. ఇంకా అంటే ఆ కోళ్ళకి ఏదైనా జబ్బులు ఉంటే అవి తింటే వీళ్ళకి వస్తాయనే కదా. అలాగే అలాంటి జబ్బులు ఉన్నప్పుడు ఈ కోడి గుడ్లు లాంటివి కూడా కొనరు, వాటికి కూడా రేటు పడిపోతుంది. అంటే వాటికి కూడా ఇన్ని రూపాయలు అనేసి రేటు తగ్గిపోతుంది. ఎప్పుడైతే డిమాండ్ తగ్గుతుందో రేట్లు పడిపోతాయి. అప్పుడు బాగా తక్కువ అని చెప్తే ఇంకెవరైనా ఆశతో కొనుక్కుంటారేమో అని. అలాగే ఈ గొర్రెలు మేకలు లాంటివి ఏమైతే ఉన్నాయో అవి కూడా కొన్ని కొన్ని రకాల వైరస్లు వ్యాధులు వచ్చినప్పుడు అనారోగ్యం సుస్థి చేసి చచ్చిపోతాయి. ఇది వచ్చింది అని తెలియగానే సుస్థి చేసింది ఇది ఉండదు అనగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతో కొంత రేటుకి ఈ కసాయి దుకాణాలకు అమ్మేస్తారు. మరి వాళ్ళకి ఎందుకు నష్టం? వాళ్ళు పెంచుకునేది ఏమన్నా ప్రేమ తోటానంటే గొర్రెల్ని మేకల్ని మాంసానికి కదా పెంచుకునేది. ఈ కసాయి దుకాణాల వాళ్ళకి అమ్మేస్తారు. వాళ్ళేమో దాన్ని తినే వాళ్ళకి సప్లై చేస్తారు. ఇన్ని రకాల సాధక బాధకాలు మాంసాహారంలో ఉన్నాయి కాబట్టి ఈ మాంసాహారం తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసి మీకు కాస్త ఈ నమ్మకంగా ఉన్న చోట ఏమో ఫ్రెష్గా ఏదో మీ పద్ధతిలో తెచ్చుకున్నారా, అంతా వండుకున్నారా, అది ఒక లిమిట్ ప్రకారం తిన్నారా అన్నట్లుగా తినండి. నేను ఎప్పటికి కూడా మాంసాహారం తీసిన వాళ్ళని అగౌరవపరచడం లేదు. ఇప్పుడు ఈ పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు పెట్టి ఇంత ప్యాకెట్ తెప్పించుకుంటున్నారే పచ్చళ్ళు, మాంసాహార పచ్చళ్ళు అని, దాంట్లో అసలు ఏమి కలిపారో, సరిగ్గా ఉన్నది కలిపారో లేనిది కలిపారో, ఏ వైరస్లు వ్యాధులు ఈ పేపర్లో న్యూస్లో వస్తున్నాయి ఎలాంటివి ఏమైనా కలిపారో, అసలు ఎవరు తయారు చేశారో, ఆ రంగులో ఆ కారంలో ఆ నూనెలో ఏం అర్థమవుతుందండి మీకు? నాకైతే ఆ రివ్యూస్ పెట్టిన యూట్యూబ్ షార్ట్స్ చూసే మతిపోయింది. ఏమిటా బాబు ఇలా ఉంది, ఎలా తింటున్నారు, వెనక ముందు ఆలోచించరండి, పిల్లలకు కూడా పెడుతున్నారే. నాకు ముఖ్యమైన బాధ ఇది, అందుకే వీడియో చేస్తున్నాను. పసిపిల్లలకు కూడా ఇంట్లో ఈ మాంసాహారానికి సంబంధించిన ఊరగాయ పచ్చళ్ళు అలవాటు చేసేస్తున్నారే, అవి ఏమైనా సరిగ్గా లేనివైతే పిల్లల ఆరోగ్యానికి ఎంత డేంజర్ అండి, ఫుడ్ పాయిజన్ లాంటివి అవావా చెప్పండి. నేను ముఖ్యంగా వీడియో చేయడానికి కారణం ఇదే. సరే, అంత నోటికి రుచికి ఆత్రం ఆగలేక తింటే మీరు తినండి, పిల్లలకి పెట్టకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళకి జీర్ణాశయము చాలా బలహీనంగా చిన్నదిగా ఉంటుందండి, చిన్న వయసులో లేతగా ఉంటుంది. వాళ్ళకి మీరు ఇలాంటివన్నీ తినేసి ఏదో దాంట్లో ఆ పులుపు కారాలు వేస్తారు కాబోలు, నోటికి ఆ రుచి తగిలేసేసి తినండి తినండి అని పిల్లలు కూడా నేర్పిస్తే వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోవా? అలాంటి తిండిలే వాళ్ళు అలవాటు చేసుకుని రోజు కావాలంటారు. తద్వారా నిదానంగా వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి. కాబట్టి మాంసాహారం అలవాటు ఉన్న వాళ్ళు మీ పద్ధతి ప్రకారం మీరు ఏదో ఒక లిమిట్ ప్రకారం ఎప్పుడో తినండి, మీరు చేసుకొని తినండి. కానీ ఇలాగ వందలు వేల రూపాయలు యూట్యూబుల్లో రకరకాల పచ్చళ్ళు అవి దీన్ని విపరీతంగా ఇన్స్టాగ్రామ్లోనూ ఫేస్బుక్లోనూ యూట్యూబ్లో ప్రమోషన్లు చేస్తుంటే వాటి కాసపడి కింద కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ సెక్షన్లో కూడా వీళ్ళ పార్టీ కొందరు రాశారు, అబ్బా మనం మేము కొనుక్కున్నాము సూపర్ పార్సల్, సూపర్ ప్యాకేజీ, సూపర్గా వచ్చేసింది, అసలు తిన్నాము రోజు అదే తినాలనిపిస్తుందని వీళ్ళే పేరాలు పేరాలు వీళ్ళ వేల పర్సన్స్ తోటే ఫేక్ ఐడీలతోటే రాపిస్తారు. అది చూసి అబ్బా భలే ఉంది మనం తినకపోతే ఎలాగనేసి మిగతా వాళ్ళు మొదలు పెట్టారు. ఇన్ని వేల రూపాయలు తగలేస్తున్నారే, ఇవి పెడితే ఫ్రెష్ పళ్ళు తెచ్చుకోవచ్చు, ఎన్ని రకాల పళ్ళు తెచ్చుకోవచ్చు, పళ్ళు తినొచ్చు, జ్యూస్ తాగొచ్చు, ఎంత ఆరోగ్యం బాగుంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా మహిళలలో ఐరన్ లోపం ఎక్కువ, పిల్లలు పుట్టినాక ఇంకా ఎక్కువ రక్తహీనత అంటారు. రోజు కసిని పళ్ళు పెట్టుకుని ఒక ప్లేట్ పళ్ళు తింటే, గ్లాసు రెండు గ్లాసులు జ్యూస్ తాగితే అసలు రక్తహీనత ఉంటుందా? ఈ కళ్ళ కింద మచ్చలు, లేదంటే కాల్షియం లోపం అంటారు, మోకాలు నొప్పులు అంటారు, నడుము నొప్పులు అంటారు, నీరసం అంటారు. మొహం మీద ఈ రక్తశుద్ధి లేక సరిగ్గా రక్తహీనత వలన పిల్లలు పుట్టిన తర్వాత పీక్కుని పోయి ఉంటుంది మొహం. ఈ అన్ని లోపాల్లో నుండి బయటికి రావాలంటే చక్కగా తాజా పళ్ళు తినాలి, ఆకుకూరలు తినాలి, కూరగాయలు తినాలి, మంచి పాలు తాగాలి, రోజు గ్లాసు రెండు గ్లాసులు పాలు తాగాలి. మంచి ఆహారానికి వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకోండి, నష్టమేం లేదు. ధనం ఉంటే పిస్తారతనంగా ఉండక్కర్లా. మంచి ఆహారం తీసుకోవడానికి ఆరోగ్యవంతమైన ఆహారం కడుపు నిండా తినండి, దానికి వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఏంటండి ఒక పావు కిలో అరకిలో పికిల్స్కి పదిహేను వందలు ఖర్చు పెట్టేస్తారా? ఎంత నోటి రుచి కోసము తాపత్రయం కాకపోతే పిల్లలకు కూడా నేర్పుతారా? ఇంతంత చదువు చదువుకున్నారే, చదువులు లేని రోజుల్లోనే బెటర్. మన పాత రోజుల్లో చదువులు లేవు, కానీ బాగా సద్దనము, పెరుగన్నము, మజ్జిగన్నము, ఇంట్లో పందిర్లు వేసేసి కూరగాయలు అట్లాంటివి ఆకుకూరలు అవన్నీ కూడా తిని కంటికి దృష్టి అసలు కళ్ళజోళ్ళు ఉండేవి కదా ఆ రోజుల్లో. ఎనభై ఏళ్ళు వచ్చినా మోకాలు నొప్పులు, నడుము వంగిపోవడం లేదు. మొహం మీద రకరకాల పింపుల్స్, గుప్పిడి ఇటు గుప్పిడి ఇటు గుప్పిడి ఉంటాయి పింపుల్స్. ఏంటంటే కారణము రక్తశుద్ధి లేకపోవడం లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్. చక్కగా ఆ పాత రోజుల్లో నయం, ఇంత చదువు లేదు కానీ ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండేవారు, నోరు కట్టుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు విపరీతంగా చదువు పెరిగిపోయింది, ఆహార విషయంలో మాత్రం కంట్రోల్. ఎక్కడికి పోయినా ఎవరు ఉండారు ఏంటి ఎప్పుడు ఏంది చూడకుండా పరా పరా తీసుకోవడం, ఆర్డర్ చేయడం, తినేయడం. ఇవి చాలక ఫేస్బుక్లో ఆర్డర్లు పెట్టుకోవడం, ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ పెట్టుకోవడం, యూట్యూబ్లో ఆర్డర్లు పెట్టుకోవడం, వాట్సాప్లో ఆర్డర్లు పెట్టుకోవడం, మన వాళ్ళు ఎవరైనా వేరే ఊరు వస్తుంటే అక్కడ నుంచి పలానా బట్టరామని చెప్పి తెప్పించుకోవడం. సామెత ఉండేది పూర్వం, జానెడు పొట్టకి పిడికెడ నూకలు అని. ఆ రోజులు అలాగే ఉండేవి, ఆ మనుషులు అలాగే ఉండేవాళ్ళు, జీవనాలు అలాగే తృప్తిగా ఉండేవి. అబ్బే ఇప్పుడు అసలుకి ఫ్యామిలీ ప్యాక్లు, ప్యాకెట్లు ప్యాకెట్లు ఎన్ని ఆర్డర్లు పెట్టి కొనుక్కొచ్చి తింటున్నా సరిపోవట్లేదంటే తప్పండి. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం పాడైపోతుంది. నేనైతే ఈ వీడియో పిల్లల కోసమే చేస్తున్నాను. ఈ అలవాట్లన్నీ నేర్చేసుకొని రకరకాలన్నీ తెప్పించి పిల్లలకు కూడా పెట్టి వాళ్ళకి ఏముంది, వాళ్ళ నోటు రుచికి బాగుందని తినేస్తారండి. వాళ్ళ ఆరోగ్యాలు డ్యామేజ్ అయిపోతాయి, తెలియని క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. నేనైతే ఈ వీడియో పూర్తిగా పిల్లల సంక్షేమం కోసం చేస్తున్నాను. గుర్తుపెట్టుకొని ఇలాంటి విషయాలకు కాస్త దయచేసి దూరంగా ఉండి తాజా పళ్ళు తినండి, తాజా ఆకుకూరలు, కూరగాయలు, పాలు తీసుకోండి, పెరుగు తీసుకోండి. పిల్లలకు కూడా తాజా పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు తింటా అలవాటు చేయండి. వాటితో కూడా చక్కచక్కగా సలాడ్స్ చేసుకోవడం, కూరలు చేసుకోవడం అన్ని బ్రహ్మాండంగా యూట్యూబ్లోనే రెసిపీస్ చూపిస్తున్నారు. అంతకుముందు ఆ ఈ తోటకూర వాటితోటి ఏదో తోటకూర పప్పులో పెట్టేవాళ్ళు నా చిన్నప్పుడు. ఇప్పుడు తోటకూరతో కూడా ఎన్ని రకాల వెరైటీస్ చేసుకొని తినవచ్చు. నేను కూడా అప్పుడప్పుడు రెసిపీస్ చూసే ఇంట్లో కూడా చేస్తూ ఉంటాను. ఇన్ని రకాలు వచ్చినాయి కాబట్టి చేసుకునే సౌకర్యాలు, అన్ని రకాల వస్తువులు కూడా అందరి దగ్గర ఉంటున్నాయి కాబట్టి చక్కగా రకరకాల ఇంట్లోనే చేసుకొని తినండి. మంచి ఆరోగ్యం కోసం మంచి అలవాట్లు పాటించాలి. మన పిల్లలకు తర్వాత తరాలకు మంచి అలవాట్లు నేర్పాలండి. ఈ వీడియో నేను ముఖ్యంగా పిల్లల కోసమే చేస్తున్నానండి. కాబట్టి పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని కాస్త కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ సోషల్ మీడియా చూసి దయచేసి ఫుడ్ విషయంలో వేలం వెర్రి ప్రయత్నాలు చేయకండి. పిల్లల కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.